హాయ్ హలో అందరికీ, welcome back to my channel. Nenu Mee Shivani. So ఈరోజైతే నా హ్యూజ్ ఇయరింగ్ కలెక్షన్స్ మీకు చూపిద్దామని చెప్పి ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో స్టార్ట్ చేద్దామా?
యా,
నాకు చాలా ఇష్టం earrings అంటే. సో నేను ఎక్కడికి వెళ్ళినా earrings అనేది.
అక్క దగ్గర ఇన్ని earrings collection ఉంటాయన్నమాట, అందుకే నాకు ఎక్సైటెడ్గా ఉన్నా.
సో ఫస్ట్ my big earrings.
పెద్ద jhumkas,
ఇప్పటి వరకు నేను ఇంకా యూజ్ చేయలేదు ఇవి. సో ఇప్పుడు యూజ్ చేయాలో తెలుస్తలేదు. చాలా బాగుంటాయి ఇవి earrings. Chandbali type ఉంటాయి. సో చాలా పెద్దగా ఉంటాయి.
నైస్,
చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉంటాయి.
చాలా బాగుంటాయి అక్క ఇయరింగ్స్, నాకు చాలా ఇష్టం అన్నమాట.
సో ఇవి. నెక్స్ట్ వచ్చేసి బుట్టాస్. బుట్టాస్ అయితే చాలా బాగుంటాయి. శారీస్ మీదకైనా, లంగా ఓణి మీదకైనా, లేకపోతే నార్మల్గా ఫ్రాక్ మీదకైనా చాలా బాగుంటాయి.
బుట్టాలు
చూడండి. సో చూడండి, చాలా బాగుంటాయి.
తాతకాక ఆడబెట్టేసిరా.
సో నెక్స్ట్ ఇవి కూడా చాలా బాగుంటాయి.
గోల్డ్ కలర్ జుమ్కాస్
కనిపిస్తున్నాయా? సో ఇవి కూడా చాలా బాగుంటాయి earrings.
చాలా బాగుంటాయి.
చిన్ను వద్దు, మా పిల్లలు ఉన్నారు చుట్టుపక్కలే. సో నెక్స్ట్ ఇవైతే మా మమ్మీ కొనిచ్చింది. నేను బిగ్ earrings పెట్టుకుంటానని చెప్పి నాకైతే ఇవి తీసుకొచ్చింది మా మమ్మీ. బాగుంటాయి. ఇప్పటివరకు ఇంకా యూజ్ చేయలేదు, యూజ్ చేస్తాను. సో ఇవి మా మమ్మీ కొనిపించింది. Thank you mummy. Next ఇవి కూడా చాలా బాగుంటాయి.
వచ్చిను.
సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ట్రెడిషనల్, ఫస్ట్ అయితే నేను ట్రెడిషనల్ వేర్ చూపిస్తున్నాను. సో ఈ బుట్టాస్ చూడండి.
ఇది ట్రెడిషనల్ వేలో అయినా వస్తుంది, పార్టీ వేలో అయినా వస్తుంది. జుమ్కాస్, బుట్టాస్.
ఇవి చూడండి, ఇవి నేనే హ్యాండ్మేడ్ చేసిన, నేనే చేసిన, నేనే రెడీ చేసిన.
అక్కది చాలా స్పెషల్ టాలెంట్ అనమాట. అక్కది చాలా స్పెషల్ టాలెంట్ అనమాట. హ్యాండ్ మేడ్తో కూడా తయారు చేస్తే చాలా బాగుంటాయి. చైన్స్ అయినా, earrings అయినా, బ్రాస్లెట్.
ఇవి నేనే చేసిన. అప్పట్లో చేసేవాళ్ళం కదా earrings, bangles, థ్రెడ్కి సంబంధించింది.
చూసినా మొత్తం జుంకలు టింగ్ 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 మెరిసిపోతున్నాయి ఇవన్నీ.
సో నెక్స్ట్ రింగ్ టైప్. నాకు ఈ రింగ్ టైప్లో అంటే నాకు చాలా ఇష్టము.
రింగ్ టైప్ భలే సూట్ అయితే ఎవరికైనా.
ఎక్కడ కనిపించినా కూడా అసలు కొనేస్తా నేను, నాకు ఇష్టం ఇవి.
మమ్మీ చూడు, దుడ్డు పెక్కుతున్నాయి.
రింగ్ టైప్ అనేది ఎవరికైనా
దుడ్డు
చూసిరా మా పిల్లలు కూడా యాడ్ అయిపోయారు. ఇగో హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
సో నెక్స్ట్ ఇవి అసలు అప్పట్లో ట్రెండింగ్ earrings కదా ఇవి, multi colour earrings.
ఇప్పుడు వీళ్ళు ఈ సెపరేట్ చేద్దాం.
So నేను కూడా తీసుకున్నా. ట్రెండింగ్లో ఉన్నాయంటే మనం వదిలిపెట్టాం కదా, సో అందుకే నేను కూడా తీసుకున్నా ఇవి. సో నెక్స్ట్ చిన్నవి చాలా క్యూట్గా ఉన్నాయి
ఆగి చిన్నవి అంటే డైలీ వేర్
కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా చాలా బాగుంటాయి, వేసుకుంటే చాలా బాగుంటాయి earrings.
చాలా బాగుంటాయి.
సో నెక్స్ట్ ఇవి మా చెల్లె నేనే తీసుకొని వచ్చిన బాగున్నాయి అని చెప్పి, మా చెల్లెకి కూడా తెలియదు ఇవి ఇక్కడ ఉన్నాయని సంగతి.
ఇప్పుడు ఈ బ్లాగ్ చూసినాక మీ చెల్లి అడుగుతా చూసుకో.
నెక్స్ట్ ఇవి ring model, one stone అయితే. ఇవి కూడా సూపర్ ఉంటాయి వేసుకుంటే. మా పాప చూడండి అన్నీ ఏదో కూర కలిపినట్టు కలుపుతుంది నా earrings అన్నీ.
అన్ని
సో ఇవి కూడా బాగుంటాయి. నేను ఒక 2 టైమ్స్ వేసుకున్నా అంతే, ఇంకేసుకోలే మళ్ళీ.
కలుపు కలుపు
కుట్టి కుట్టి వద్దు, కమ్మలు వద్దు,
కమ్మలు.
సో ఇవి ఇంకో కలర్ అన్నమాట, మల్టీ కలర్ ఉంది, ఈ కలర్ ఉంది, సీ గ్రీన్ కలర్ అని.
కుట్టద్దు, ఏమి కుట్టద్దు. మమ్మీ మమ్మీ చూడు కుట్టుడు.
ఇవి కూడా తీసుకున్నాను నేను. So next ring model.
Ring model
So next another ring model, నాకు చాలా ఇష్టం ఇవి, చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ ఇవి నా వ్లాగ్లో చూసుంటారు, నేను వేసుకున్న ఇవి earrings చాలా బాగుంటాయి.
ఇవి చూపించిన అక్క.
So next another ring model, ఇవి కూడా చాలా బాగుంటాయి. అప్పట్లో ట్రెండింగ్ కదా ఇవి కూడా. కనిపిస్తున్నాయా?
ఇవి కూడా భలే ఉంటాయి, పెద్ద జుమ్కాస్.
ఇవి అయితే ఇక మొత్తం మోస్ట్ మోడల్ కదా, అప్పట్లో చాలామంది తీసుకున్నారు. సో నేను కూడా తీసుకున్నా, వినాయకుంది వస్తుంది కదా, సో ఈ పేరు కూడా నేను తీసేసుకున్నా.
చాలా అంటే చాలా ఇష్టం ఇది నాకు.
Eco, eco friend.
ఇగ్గ ఫ్రెండ్స్ బాగున్నాయా ఫ్రెండ్స్?
నెక్స్ట్ ఇవి
Bye bye friends.
ఇవి కూడా చాలా బాగుంటాయి పార్టీ వేర్స్కైనా సరే.
Next another ring model.
ఇష్టం.
జూమ్ అదే.
Next ఇవి డైలీ వేర్కి.
ఇంకా ఇవి.
సో ఇవి కూడా జీన్స్ మీదకి బాగుంటాయి అని చెప్పి ఇవి కూడా తీసుకొచ్చిన.
ఇది కదా. నెక్స్ట్ ఇవి బుట్టాలు.
నెక్స్ట్ ఇవి గ్రీన్ కలర్ బుట్టాస్, చాలా బాగుంటాయి. ఇవి చాలా బాగుంటాయి, నాకు ఇష్టం ఇవి.
ఇవి కొత్త ఇయర్ రింగ్స్ ఇప్పుడు ఓపెన్ చేసింది అక్క.
మమ్మీ ఇది
ఇవి చిన్నకి వస్తాయి, భలే వస్తాయి చిన్నకి.
So next another rings.
నాకు ఇది వస్తాయి.
అవి వస్తాయి, నీకు ఎన్ని వస్తాయి?
నెక్స్ట్ బ్లాక్ మెటల్లో చిన్నగా తీసుకున్నా,
ఇకో ఫ్రెండ్స్
స్టన్స్ లాగా కొంచెం స్టోన్ వచ్చి మధ్యలో చిన్న పర్ల్ వచ్చింది.
సంత మమ్మీ ఇతాడు మమ్మీ దాడు.
ఈ ఇయర్ రింగ్స్ అయితే ఎప్పుడో జమాన్లో తీసుకున్నా నేను, ఇంకా వాడుతున్నా, ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఇవి.
నాకు ఇది తెచ్చు.
అవి చూపించిన అన్నీ టేస్ట్ చేసిన అందుకే. నెక్స్ట్ ఇవి కూడా నేను హ్యాండ్ మేడ్ చేసిన, చాలా బాగుంటాయి ఇవి కూడా.
ఓహో
చూసి కదా అక్క ఎన్ని హ్యాండ్ మేడ్స్ చేసినా, ఇంకా రాబోయే ఇంకెన్ని హ్యాండ్ మేడ్స్ ఉంటాయో.
మమ్మీ చూడు,
అక్కవి ఇంకా చాలా ఉన్నాయి, ఇవి పైన పైన దొరికినవే.
మమ్మీ చూడు ఎలా ఉన్నారు చూడు,
సో ఇవి కూడా రింగ్ మోడల్.
ఇలా ఉన్నాయి చూడు, ఇది ఉన్నాయి పెన్స్, ఇది ఉన్నాయి, ఇది ఉన్నాయి కలెక్షన్స్, ఇది ఉన్నాయి.
సో ఇవి కూడా నా బ్లాగ్లో చూసుంటారు ఈ ఇయర్ రింగ్స్. సో ఇవి నా బ్లాగ్లో చూసుంటారు బ్లాక్ మెటల్లో. నా దగ్గర ఎక్కువ బ్లాక్ మెటల్లోనే ఉంటాయి, ఎందుకంటే అవి వేటి మీదకైనా సూట్ అవుతాయి. సో ఇవి చూడండి గాయస్, ఇవి భలే ఉంటాయి. ఇవి అందరు చూసి ఏమంటారంటే, చాయ్ మనం వడబోసుకుంటాం కదా,
ఇకో ఫ్రెండ్స్ ఎక్కువ తీసుకుంది నాకేమి చూడు,
ఆ ఇయర్ రింగ్స్ చేసుకున్నావా అని చెప్పి అంటారు. సో అవైతే కాదు, ఇవి కొంచెం యూనిక్గా ఉన్నాయని నేను తీసుకున్నా.
నాకేమి తెలుసు, నాకెళ్ళి తెలుసు, కమ్మలు తెలుసు నాకు.
సో ఇవి అనదర్ రింగ్ మోడల్.
ఎక్కువ నాకు ఇది తెలుసు ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇవి చాలా బాగుంటాయి, నాకు ఇష్టం ఇవి కూడా.
ఇంకేమి లేదు. నెక్స్ట్ ఇవి
నెక్స్ట్ ఇవి ఇయర్ రింగ్స్, ఇంకా యూస్ చేయలేదు, యూస్ చేస్తాను.
ఎగ్గో
ఎప్పుడో తీసుకున్నా, జమాన్లో తీసుకున్నా ఇవి కూడా.
ఈ బోర్డు తీసుకున్నాను నేనే.
సో ఇవ్వండి నా ఇయర్ రింగ్ కలెక్షన్స్. ఇంకా చాలా ఉన్నాయి, అవి ఎక్కడున్నాయో కూడా తెలియదు, ఇంకానే అన్నీ కలెక్ట్ చేయాలి.
ఎక్కడ ఉన్నాయి ఫ్రెండ్ ఫోన్ కూర్చో అది అక్క
ఇంకొకసారి నేను మళ్ళీ మీకు చూపిస్తాను.
అక్క ఇయర్ రింగ్స్ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe.
కూర్చో.
చిన్న చెప్పు.
లైక్
సో గాయ్స్, ఇది నా earrings వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe to my channel.
Okay guys,
Bye.
see you in next vlog.
See you in fall.